అలాగే కాంగ్రెస్కు అనుబంధంగా పనిచేస్తున్న అనేక అకౌంట్లలోనూ అవే పోస్టులు, ఫోటోలు, వీడియోలు దర్శనమిచ్చాయి. వీటిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ News Line Telugu Telangana team దాడికి సంబంధించిన పూర్తి సీసీటీవీ ఫుటేజ్ బయటపెట్టి ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టింది. ఇక ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో congress ఫేక్ ఫ్యాక్టరీ మళ్ళీ యాక్టివేట్ అయినట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ఏకంగా అమిత్ షాను టార్గెట్ చేసి అడ్డంగా బుక్ అయిపోయారు ఈ దొంగలు. సో ఫేక్ బ్యాచ్ రక్షణ కోసము ఈ మన రాష్ట్ర పోలీసులు ఏం చేస్తా ఉన్నారో చూడండి. ఫేక్ పోస్టులతో, వార్తలతో ప్రజలను తప్పుదారు పట్టిస్తున్న వారిపైన చట్టపరమైన తీసుకోవాల్సిన పోలీసులు వారిని రక్షించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. Delhi పోలీసులు Congress social media incharge Manne Satish, Vishnu, Vamsi, Naveen, Geetha Ainala, Asma Tasleem, శివపై case నమోదు చేశారు. వారిని అరెస్టు చేసే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసుకు సంబంధించి ఆధారాలు సేకరించే పనిలో వారు బిజీగా ఉన్నారు. ఏ క్షణమైనా వారిని delhi పోలీసులు అరెస్టు చేసే ఛాన్స్ ఉంది. అయితే అదే జరిగితే ఇష్యూ ఇక్కడ నుంచి ఢిల్లీకి చేరుతుంది. congress పరువు గంగలో కలిసినట్టు అవుతుంది. అందుకే ఈ ఏడుగురు congress సోషల్ మీడియాకు చెందినటువంటి కీలక చెందిన వ్యక్తులు delhi పోలీసులు దొరకకుండా రాష్ట్ర పోలీసులు ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టినట్టుగా ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగానే గురువారం ఉదయమే రాష్ట్ర పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని సేఫ్ ప్లేస్లో పెట్టినట్టుగా అదైతా ఉంది. నిన్న ఉదయం అరెస్ట్ చేస్తే నిన్న ఎందుకు కోర్టు ముందు హాజరుపరచలేదు? దేనికి ఆధారపరచలేదు? నిన్న ఏమో హాలిడే కాదు, నిన్న ఇదేం కాదు, కానీ ఎందుకు ఆధారపరచలే? ఎందుకంటే కోర్టు ముందు ఆధారపరిస్తే రిమాండ్ ఇస్తుంది. 14 రోజులు జైల్లో కూర్చొని షిప్పకూడు తినాలి. ఇప్పుడు ఇలాంటి కేసుల్లో కదా, ఇలాంటి కేసు అనే కదా మీరు ఫేక్ కేసు పెట్టి ఏదైతే ఇప్పుడు క్రిషాంక్ని లోపల పెట్టిర్రో సేమ్ అదే. అంటే ఎప్పటి కర్మ అప్పుడే అనమాట. ఎప్పుడు చేసినటువంటి దానికి ప్రాయశ్చిత్తం అప్పుడే అవుతుంది. సో కాబట్టి ఇట్లా ఈ ఫేక్ బ్యాచ్, ఈ దొంగల బ్యాచ్ దొరికిపోయింది. ఈ దొరికిపోయినటువంటి దొంగల బ్యాచ్ని కాపాడడం కోసము congress పార్టీ ఇక్కడ ఉన్నటువంటి police యంత్రాంగము తీవ్రత తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విషయాన్ని మనం చెప్పుడు కాదు, వెలుగు అనేటువంటి congress పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రిక చెప్తా ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి. వీడియో మార్ఫింగ్ కేసులో Delhi police versus state police నిందితులను అరెస్టు చేసేందుకు గాంధీ భవన్కు delhi పోలీసులు వారికంటే ముందే అదుపులోకి తీసుకున్నటువంటి సిసిఎస్ పోలీసులు. ఎందుకంటే వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసి తీసుకపోతే వీళ్ళు ఇజ్జతి పోతుంది, ఢిల్లీకి పోతే ఆగమవుతారు కాబట్టి ఈ విధంగా అనమాట. సో శుక్రవారం కోర్టులో హాజరుపరిచేందుకు ఏర్పాట్లు. నిన్న ఉదయం అరెస్ట్ చేస్తే ఇవాళ ఉదయం ఇవాళ ఎందుకు హాజరుపరుస్తా ఉన్నారు? ఇప్పటిదాకా ఏడబెట్టి రాస మర్యాదలు చేసిర్రు? అందరిని ఒకటి దగ్గర పెట్టిర్రా? చేపల పులుసు ఆంటీని పెట్టాం కానీ అందరినీ.
ఊహించని పరిణామంతో కంగుతిన్న delhi పోలీసులు నిందితులను ఎలా అరెస్టు చేయాలన్న దానిపైన మళ్ళా గులాలు పడతా ఉన్నారు. ఇక చూడు, ఇప్పుడు ఆ delhi పోలీసులు వస్తే అరెస్ట్ చేద్దామని వీళ్ళని కాపాడుతందుకు ఈ డ్రామా మొదలుపెట్టారు అనమాట. ఇది మనం చెప్పేటువంటి ముచ్చట కాదు ఇది. ఇక వెలుగోడే చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మా వాళ్ళు లంగలు, మా వాళ్ళు దొంగలు, మేము సంసారం పని చేయము, ఇట్లా లంగ ఫేక్ పనులు చేస్తాము, మా వాళ్ళు అరెస్ట్ చేస్తానికి వస్తే మా police వాళ్ళు కాపాడుతున్నారు అని చెప్పేసి వెలుగోడే చెప్తా ఉన్నాడు.